Hello friends, welcome to my channel. తక్కువ ఆయిల్తో ప్రసాదాలకైనా ప్రయాణాలకైనా చేసుకోగలిగే రెసిపీ ఆవ పులిహార. మంచి ఆవఘాటుతో పుల్లగా కారంగా ఉండే ఈ రెసిపీ తయారీ చూద్దామా? ముందుగా పొడపొడలాడే అన్నం కోసం ఒక గ్లాసు బియ్యం కడుక్కొని ఒకటికి రెండు గ్లాసుల నీళ్లు పోసుకుని కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకుంటున్నాను. ఒక పెద్ద నిమ్మకాయంత సైజ్ చింతపండుని ఈనెలు తీసేసి ఒకసారి కడుక్కొని వేడివేడి నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను. అన్నం ఉడికేసరికి ఇది నాని గుజ్జు తీసుకోవటం తేలికవుతుంది. ఆవ పులిహోరకు చింతపండు వాడితే బాగుంటుంది. ఉడికిన అన్నం చల్లబరుచుకోవటానికి ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని వేడి మీద అన్నం మెత్తగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కలపకూడదు. సున్నితంగా గరిటెతో ఉండలు లేకుండా పరుచుకోవాలి. పులిహోర పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, ఇంగువ, నూనె సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ వేడి చేసుకుని పోపుకి సరిపడా ఆయిల్ అంటే మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. ఇలా ఎర్రగా వేగిన పోపులోకి ఇంగువ వాసన కోసం కొంచెం ఇంగువ, తర్వాత పచ్చిమిర్చి చీలికలు, ఫ్రెష్ కరివేపాకు వేసి వేగాక పసుపు వేసి కలిపి స్టవ్ ఆపుకోవాలి. ఆ వేడి సరిపోతుంది. ఇలా చేయటం వలన రైస్కి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ పోపుని అన్నంలోకి వేసి కలుపుకోవటం వలన ఇంగువ పోపు వాసన బాగా అన్నానికి పడుతుంది. అన్నానికి మంచి కలర్ వస్తుంది. తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందాక నానబెట్టిన చింతపండును చూద్దామా? బాగా నానిపోయింది కదా. ఇప్పుడు గుజ్జు తీసుకుందాము. కొలత కోసం గుజ్జుని బియ్యం కొలిచిన గ్లాసులోకి వేస్తున్నాను. చింతపండులో సారం వచ్చే వరకు నీళ్లు పోసుకొని గుజ్జు తీసుకుంటే ఒక గ్లాస్ వచ్చింది. దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. పోపు కోసం వాడిన ప్యాన్ పెట్టుకుందాము. ఈ ఆయిల్ సరిపోతుంది చింతపండు ఉడకటానికి. కావాలంటే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని చింతపండు గుజ్జును వేసి బాగా దగ్గరికి వచ్చే వరకు, నీరంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే పులిహోర రెండు రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇలా చిక్కగా అయినప్పుడు స్టవ్ ఆపేసి పోపు కలిపిన అన్నంలోకి వేసి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ కలిపిన అన్నాన్ని మూత పెట్టి ఊరనివ్వాలి, అంటే పక్కన పెట్టేయాలి. అప్పుడు చింతపండు పులుపు బాగా అన్నానికి పడుతుంది, చక్కటి రంగు పులిహోరకు వస్తుంది, అన్నం కూడా చల్లబడుతుంది. ఇప్పుడు ఒక బ్లెండర్లోకి రెండు మూడు స్పూన్ల ఆవాలు వేసుకుని కొద్దిగా ఉప్పు వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒకటిన్నర స్పూన్ల ఆవపొడి వేసి బాగా కలిపి మూత పెట్టాలి. వెంటనే కంటే నాలుగైదు గంటల తరువాత ఆవఘాటుతో గుడిలో పులిహోర లాగా మంచి టేస్ట్ వస్తుంది. మరొక మంచి వంటతో కలుస్తాను. Thanks for watching.